Mega global star Ram Charan image కేవలం గేమ్ చేంజర్ ఫ్లాప్తో ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎన్టీఆర్ ఒకవైపు ట్రిపుల్ ఆర్ తర్వాత దేవరగా దూసుకెళ్లాడు. వార్ టూతో పాటు డ్రాగన్గా కూడా సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉందనే అంచనాలు పెరుగుతున్నాయి. కానీ తనతో ట్రిపుల్ ఆర్లో స్క్రీన్ షేర్ చేసుకున్న చరణ్ జర్నీలో బ్రేకులు షాకులు పెరిగిపోయాయి. Acharya, game changer back to back ఫ్లాపులు పడడంతో మెగా గ్లోబల్ ఇమేజ్కి డ్యామేజ్ రిపేర్ చేయని స్థాయిలో పెరిగిందా? అందుకే చరణ్ తోటి స్టార్ సాయం తీసుకుంటున్నాడా? ఈ డౌట్లు రావడానికి బుచ్చిబాబు మూవీనే కారణం. బేసిక్గా మెగా హీరోలు ఎవరికి మెగా ఫ్యాన్స్ లేదంటే తోటి మెగా హీరోలే బిగ్గెస్ట్ సపోర్ట్. అయినా ఈసారి చరణ్ కోసం పొరుగు హీరోలు సాయం చేయాల్సి వచ్చేలా ఉంది. ఇలా అనిపించడానికి ఇలాంటి కమెంట్లకు కారణం ఫస్ట్ టైం తన సినిమాలో తనకంటే ఎక్కువగా మిగతా వాళ్ళు ఫోకస్ అవుతూ ఉండడం. ఆ మాత్రానికే మంచు హీరోతో తనని పోలుస్తున్నారా అంటే అక్కడే ట్విస్ట్ ఇచ్చే లాజిక్ ఉంది. కన్నప్పలో మంచు విష్ణు సైడ్ హీరో అయితే గెస్టులే మెయిన్ హీరోలు అంటున్నారు. అచ్చంగా అలాంటి పరిస్థితే రామ్ చరణ్ కొత్త మూవీకి వచ్చిందంటున్నారు. అది ఎలాగో చూసేయండి.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కోసం రంగంలోకి దిగుతున్నాడు కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్. తనకు హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా చరణ్ కోసం తను బుచ్చిబాబు మూవీలో స్పెషల్ రోల్ వేస్తున్నాడు. చరణ్ ఇందులో అథ్లెట్గా కనిపిస్తుంటే తనకి కోచ్గా శివరాజ్ కుమార్ కనిపిస్తాడు అంటున్నారు. అయితే ఇక్కడ ఎవరే పాత్ర వేస్తున్నారనేది మ్యాటర్ కాదు. మెగాస్టార్ వారసుడిగా మగధీరతో మాస్ హీరోగా, ట్రిబుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా మారిన చరణ్కి ఉన్న ఫలంగా తోటి హీరోల సపోర్ట్ కావాల్సి వచ్చింది. ఆచార్య, గేమ్ చేంజర్ లాంటి వరుస డిజాస్టర్స్తో పాన్ ఇండియా రేసులో తను వెనకబడ్డం వల్లే తోటి హీరోలు, టెక్నీషియన్ సపోర్ట్ కావాల్సి వస్తోంది. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే మరో హీరోనో టెక్నీషియనో వచ్చి తనకు సపోర్ట్ చేస్తే తప్ప పాన్ ఇండియా లెవెల్లో తను గట్టెక్కలేని పరిస్థితి ఉందా? ఈ డౌట్ రావడానికి చరణ్ మూవీలో కనిపిస్తున్న ప్యాడింగే కారణం. పెద్ద హీరో కొడుకో టెక్నీషియన్నో వారసుడు హీరోగా కొత్తగా వస్తున్నాడు అంటే తనకి సపోర్ట్ అయ్యేందుకు తెలిసిన పెద్ద స్టార్స్ని సినిమాల్లోకి తీసుకుంటూ ఉంటారు. మంచి మ్యూజిక్ డైరెక్టర్, సక్సెస్ఫుల్ దర్శకుడు సాయం తీసుకుని వారసుడి లాంచ్ గ్రాండ్గా ఉండేలా చేస్తారు. అలా చూస్తే చరణ్ కొత్త హీరో ఏం కాదు, మాస్ మీద పట్టున్న మంచి ఎక్స్పీరియన్స్ హీరో. కానీ తనకు కూడా ప్యాడింగ్ అవసరమైనట్టుంది. దేవర్తో హిట్ మెట్టెక్కిన జాన్వీ కపూర్ని ఆల్రెడీ చరణ్ మూవీకి హీరోయిన్గా తీసుకున్నప్పుడే నార్త్ ఇండియా మార్కెట్లో అటెన్షన్ పెరిగింది. నార్త్లో ట్రిపుల్ ఆర్తో చరణ్కి ఎంత పాపులారిటీ ఉన్నా అక్కడ హీరోయిన్ సినిమాలో ఉంటే పెరిగే రీచే వేరు. దీనికి తోడు ఆస్కార్ అచీవర్ ఏఆర్ రెహమాన్ని రంగంలోకి దించారు. ఇప్పుడు కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ని తీసుకుంటున్నారు. ఇదే మంచు విష్ణుతో చరణ్ని పోల్చేలా చేస్తోంది. మంచు విష్ణుకి సరైన హిట్లు లేక మార్కెట్ లేకుండా పోయింది. అలాంటి హీరో రెండు వందల కోట్లు పెట్టి పాన్ ఇండియా మూవీ తీస్తున్నాడంటే చూసేదెవరు? అందుకే బాలీవుడ్ నుంచి అక్షయ్ కుమార్, మలయాళం నుంచి మోహన్ లాల్, తెలుగు నుంచి ప్రభాస్ ఇలా అసలు హీరో కంటే సపోర్ట్ ఇచ్చే హీరోలతోనే కన్నప్ప నిండిపోతోందనే కామెంట్స్ పెరిగాయి. మరీ మెగా గ్లోబల్ స్టార్ చరణ్ పరిస్థితి అంత ఘోరంగా అయితే లేదు. డజన్ ఫ్లాపులు పడ్డా అప్పుడప్పుడే అలాంటి సీన్ కూడా ఉండదు.
కానీ పాన్ ఇండియా రేసులో ఒక్కడుగు వెనక్కి పడ్డా అడ్రస్ గల్లంతవుతుంది. అందుకే మెగా ఇమేజ్ ఎంతున్నా చరణ్ మూవీ పెద్దికి తోటి హీరోలే కాదు, క్రికెటర్ల సపోర్ట్ కూడా తీసుకుంటున్నట్టున్నారు. జాన్వీ కపూర్, రెహమాన్, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్తో పాటు మాజీ క్రికెట్ ప్లేయర్ ధోనీని కూడా గెస్ట్గా ఇందులో వాడబోతున్నారు.